Bhadradri Kothagudem జిల్లా చుంచుపల్లి మండలం విద్యానగర్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన south India shopping మాల్ను ప్రారంభించేందుకు వచ్చిన సినీ హీరోయిన్లు నేహా శెట్టి, పాయల్ రాజ్పుత్లు రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. సువిశాల అతిపెద్ద మాల్ను ప్రారంభించి అతి తక్కువ ధరలకు నాణ్యమైన వస్త్రాలను వినియోగదారులకు అందించనున్నట్లు హీరోయిన్లు, మాల్ నిర్వాహకులు తెలిపారు. దేశవ్యాప్తంగా పలుచోట్ల వారి మాల్స్ ఉన్నాయని అన్నారు. జిల్లాలో మొట్టమొదటిసారి మాల్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వందలాది రకాల వెరైటీలను వినియోగదారులకు అందుబాటు ధరలో ఉంచనున్నట్లు తెలిపారు. సినీ హీరోయిన్లను చూసేందుకు జనం భారీగా హాజరయ్యారు. తమను చూసేందుకు తరలివచ్చిన అభిమానులకు హీరోయిన్లు అభివాదం చేశారు. వారిలో జోష్ నింపేలా మాట్లాడి సంతోషపరిచారు. వీరితో పాటు స్థానిక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి మాల్ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు.
Yeah, అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి thank you so much మన ఇద్దరిని చూడడానికి and for the inauguration of South India Shopping Mall. Thank you. Congratulations to Suresh, Abhinay and Rakesh, who is not here. He's here, okay. <laughs> Congrats to congratulations to all of you. ఇలాగే మీరందరూ ఎన్నో స్టోర్స్ ఓపెన్ చేయాలి. థర్టీ సిక్స్ కాదు, మనం ఫార్టీ సిక్స్ కూడా వెళ్ళాలి. మనం ఇద్దరే రావాలి ఇక్కడికి, ఓకేనా? Kothagudem, thank you so much. Such a warm welcome. బయట ఇంకా వెళ్ళి నేను మాట్లాడాలి అక్కడ, బట్ ఇక్కడ సూపర్ ఆఫర్స్ ఉన్నాయి. పాయల్ ఇప్పుడే చెప్పినట్టు అందరూ వచ్చేయండి, షాపింగ్ చేయాలి. South India shopping mall best ఏంటంటే it's one stop shop for everything. Family ఏమైనా కావాలంటే ఇక్కడే వచ్చి షాపింగ్ చేయండి. మీరు లక్కీ కొత్తగూడెం ఇక్కడ ఉంది అని. సో ఇంకెక్కడెక్కడ ఓపెన్ చేస్తున్నారో నాకు తెలీదు, బట్ అందరూ వచ్చేయండి, షాపింగ్ చేయండి. You will have the greatest time. Congratulations again.
Hello Kothagudem, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? That's so sweet.
Excellent R X hundred. Rajahmundry shooting Dekha.
देखा
Ah, yeah, yeah,
Lots of love to you. So ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. అండ్ సరోజ్ సురేష్ గారికి చాలా చాలా thanks నాకు మళ్ళీ ఇన్వైట్ చేయడానికి. And Uh, today I'm very happy to be here, and we have all gathered here for the inauguration of thirty-sixth showroom of South India Shopping Mall. So may I have a huge round of applause for everyone who all are associated with this brand, because you know it's an achievement in itself. It's a big achievement for you. And I just want to say, I was just checking all the sari collection. That, that one is my favorite one, Kanchipuram. And I have a very weird habit of checking the rates. And I have checked all the rates, and they're so budget friendly and so pocket friendly. So I request everyone out there, please come here, do lots and lots of shopping.
It's an amazing, amazing showroom. Yeah. Thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి thank you so much మన ఇద్దరిని చూడ్డానికి and for the inauguration of South India Shopping Mall. Thank you. Congratulations to Suresh, Abhinay and Rakesh, who is not here. He's here. Okay, <laughs> congratulations to all of you. ఇలాగే మీరు అందరూ ఎన్నో స్టోర్స్ ఓపెన్ చేయాలి. థర్టీ సిక్స్ కాదు, మనం ఫార్టీ సిక్స్ కూడా వెళ్ళాలి. మనం ఇద్దరే రావాలి ఇక్కడికి, ఓకేనా? Kothagudem, thank you so much. Such a warm welcome. బయట ఇంకా వెళ్ళి నేను మాట్లాడాలి అక్కడ, బట్ ఇక్కడ సూపర్ ఆఫర్స్ ఉన్నాయి. పాయల్ ఇప్పుడే చెప్పినట్టు అందరూ వచ్చేయండి, షాపింగ్ చేయాలి. South India shopping mall best ఏంటంటే it's one stop shop for everything. Family ఏమైనా కావాలంటే ఇక్కడే వచ్చి షాపింగ్ చేయండి. మీరు లక్కీ కొత్తగూడెం ఇక్కడ ఉంది అని. సో ఇంకెక్కడెక్కడ ఓపెన్ చేస్తున్నారో నాకు తెలీదు, బట్ అందరూ వచ్చేయండి, షాపింగ్ చేయండి. You will have the greatest time. Congratulations again.
Huh? Hello Kothagudem, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా, బాగున్నా, బాగున్నా.
బాగున్నారా? That's so sweet.
Your excellent in R S hundred Rajahmundry shooting దేకా.
देखा आपने?
ఆ ఏ ఏ సూపర్.
Lots of love to you. So ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. అండ్ సరోజ్ సురేష్ గారికి చాలా చాలా thanks నాకు మళ్ళీ ఇన్వైట్ చేయడానికి. And today I'm very happy to be here and we have all gathered here for the inauguration of thirty-sixth showroom of South India Shopping Mall. So may I have a huge round of applause for everyone who all are associated with this brand, because you know it's an achievement in itself. It's a big achievement for you. And I just want to say, I was just checking all the sari collection. That, that one is my favorite one, Kanchipuram. And I have a very weird habit of checking the rates. And I have checked all the rates and they're so budget friendly and so pocket friendly. So I request everyone out there, please come here, do lots and lots of shopping. It's an amazing, amazing showroom. Yeah. Thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి thank you so much.